మీ రంగుని మీరు మార్చుకోవాలనుకుంటున్నారా? మీ వృద్ధాప్య ఛాయల్ని దరిదాపుల్లో లేకుండా చేయాలనుకుంటున్నారా? మీరు చామంచాయగా ఉన్నారా? తెల్లగా రావాలని అనుకుంటున్నారా? నల్లగా ఉన్నారా? మంచి తెల్లటి కలర్ రావాలని అనుకుంటున్నారా? అయితే అస్సలు ఆలస్యం చేయొద్దండి. తొమ్మిది రకాల కలిపిన పౌడర్ అండి ఇది. తొమ్మిది రకాల పౌడర్స్ని కలిపి తయారు చేసిన ఈ పౌడర్తో చేసిన ప్యాక్ని మీరు అప్లై చేసుకొని మీ రంగుని మీరు మార్చుకోండి. ముసలితనాన్ని దరిదాపులకు కూడా రాకుండా చేసుకోండి. ఆడ మగ తేడా లేకుండా ప్రతి ఒక్కరూ యూజ్ చేసుకోవచ్చు. హలో అండి, welcome to my channel Padma Pulivarthi vlogs. ఈరోజు ఒక మంచి ఫేస్ పౌడర్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఈ ఫేస్ పౌడర్ అనేది తొమ్మిది రకాల పొడులతో తయారు చేయబడిన పౌడర్ అండి. మీరు తెల్లగా రావాలి, ఎలాంటి నల్లటి నలుపున్న వాళ్ళైనా, చామంచాయ ఉన్న వాళ్ళైనా సరే, కలర్గా ఉన్న వాళ్ళైనా వాళ్ళ స్కిన్ స్మూత్గా రావాలన్నా, మీకు వృద్ధాప్య ఛాయలు దరిదాపులకి రాకుండా మీ వయసు కనపడకుండా చేయాలన్నా, మీ రంగుని మార్చాలన్నా ఈ పౌడరు ఎంతో బాగా పనిచేస్తుందండి. మాకు ఇప్పటికీ పట్టిందండి ఈ పౌడర్ని మేము సర్వే చేసి తీసుకురావాలి అని చెప్పి ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, కుదరలేదు. అది ఇప్పటికీ సక్సెస్ అయ్యిందండి. ఆ పౌడరు ఈ రోజు నుంచే పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు అవైలబుల్గా ఉందండి. ఆ పౌడర్ని ఎలా యూజ్ చేసుకోవాలి, దేంతో దేంతో యూజ్ చేసుకోవాలి అనేది ఈరోజు నేను క్లియర్ కట్గా మీకు నేను చూపిస్తానండి. మీరు ఎలాంటి నల్లటి రంగైనా సరే మార్చేసుకోవచ్చండి. నాకు చాలామంది కామెంట్స్ పెడుతూ ఉంటారండి, అసలు రంగు ఎందుకు మార్చుకోవాలి అని చెప్పి అంటూ ఉంటారు. కానీ రంగుకి అంత క్రేజ్ ఉంది కదండి మన సొసైటీలో. అందుకే ప్రతి ఒక్కరికి రంగు పిచ్చి ఉంది కాబట్టి, రంగు ఉన్న వాళ్ళనే ఎక్కువ మంది లైక్ చేస్తారు కాబట్టి రంగు కోసమే నేను ఎక్కువగా వీడియోస్ అనేది చేస్తూ ఉంటాను. నాకు వచ్చే కామెంట్స్ని బట్టి, నాకు వచ్చే ఫోన్ కాల్స్ని బట్టి నేను వీడియోస్ చేయటం జరుగుతుందండి. మీరు తెల్లగా ఉన్నాం కదా అనుకుంటారు, తెల్లగా ఉన్నా కూడా చాలా మందికి పొక్కులు వచ్చినట్లు, డ్రై అయినట్లు స్కిన్ అలా ఉంటుందండి. అలాంటి వాళ్ళకి కూడా సాఫ్ట్గా స్మూత్గా మీ స్కిన్ రావటం కోసం, చామంచాయ ఉన్నవాళ్ళు ఇంకొద్దిగా కలర్ రావటం కోసం, నల్లగా ఉన్నవాళ్ళు కలర్ చేంజ్ అవటం కోసం అండి ఈ పౌడర్ అయితే తొమ్మిది రకాల పౌడర్స్ తోటి తయారు చేసిన ఈ పౌడర్ అండి. ఈ రోజు నుంచే పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. కాకపోతే ఒక్క రిక్వెస్ట్ అండి, పద్మాస్ ప్రోడక్ట్స్కి స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి వాట్సాప్లో మీరు హాయ్ అని పెడితే చాలండి, లిస్టుతో సహా మీకు మొత్తం వాట్సాప్లో మీకు వచ్చేస్తుంది. అందులో కాస్ట్ మొత్తం ఉంటుంది. మీరు ఆర్డర్ చేసుకుంటే మీకు వచ్చేస్తుందండి. ఎందుకంటే ఈరోజు సండే కాబట్టి కొంచెం నేను అలా అలా బిజీగా ఉంటాను కదండి. కాల్స్ చేస్తే లిఫ్ట్ చేయకపోతే అయ్యో ఈ ఫోన్ వేస్ట్, లిఫ్ట్ చేయట్లేదు అని మాత్రం అనుకోమాకండి. తర్వాత చూసి నేను మీకు కాల్ చేస్తాను. అదొకటి. మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే మీకు లిస్ట్ ఫార్వర్డ్ అవుతుంది. ఆ లిస్ట్లో మీకు అంతా డీటెయిల్స్ ఉంటాయండి, మీరు తీసుకోవచ్చు. ఈ పౌడర్ అంత బాగా వర్క్ అవుతుందండి. మీ కలర్ని మీరు మార్చుకోవాలన్నా ముందు మొటిమలు, మచ్చలు అలాంటివి కూడా ఏమీ లేకుండా తుడుచుకొని పోతాయండి. అట్లాగే వృద్ధాప్య ఛాయల్ని మరీ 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 అసలు దరిదాపులకు కూడా రానియకుండా చేస్తాయండి. ఫిఫ్టీ ఇయర్స్ పైన వాళ్ళు ఎక్కువగా అప్లై చేసుకొని మీ వ్రింకిల్స్ని తగ్గించుకోండి. అలాగే కలర్ కావాలి అనుకునే వాళ్ళకి మీకు ఇది ఒక వరం లాంటిదండి. దీన్ని ఉపయోగించుకొని మీరు మీ మంచి కలర్ని మీరు పొందవచ్చు. ఇక ఎందుకండి ఆలస్యం, అది ఎందులో కలుపుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఆ పౌడర్ ఏంటి, అసలు ఎలా ఉంటుంది మొత్తం మనం చూద్దాము. చూడబోయే ముందు ఒక రిక్వెస్ట్ అండి, ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారండి. ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తూ ఒక్క లైక్ కొట్టండి. మీ సపోర్ట్ కూడా నాకు చాలా చాలా అవసరం అండి. ఇంకెందుకండి ఆలస్యం, వెళ్దాం పదండి, ఆ పౌడర్ చూసొద్దాము.
చూసారు కదండి, ఈ పౌడర్ అనేది ఎలా ఉంది అనేది మీకు దగ్గరగా బౌల్లో చూపిస్తున్నాను. తొమ్మిది రకాల పౌడర్స్ అన్నీ మిక్స్ చేస్తే ఈ పౌడర్ వచ్చిందండి. ఇది కనుక మీ స్కిన్కి తగిలిందంటే మీ ముఖం అనేది తెల్లగా మారిపోతుంది. మన కూల్ ఐస్ ముక్క మనం పెట్టుకుంటాం కదా బుగ్గ మీద, అలా ఉంటుందండి. ఈ ప్యాక్ వేసుకుంటే చల్లగా కూల్ కూల్గా ఉంటుందన్నమాట. మన ఒంట్లో వేడిని కూడా లాగేస్తుంది. సగం మనం ఒంట్లో కలర్ అనేది బయటికి రావాలి అంటే మన ఒంటిలో ఉన్న వేడంతా బయటికి పోవాలండి. మీ చర్మపు రంగుని పెంచి హైపర్ పిగ్మెంటేషన్ని తగ్గించటంలో ఇది నెంబర్ వన్గా పనిచేస్తుందండి. ఈ పౌడర్ అనేది శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్ చర్యని ప్రసాదిస్తుందన్నమాట. మన స్కిన్ డ్యామేజ్ అవ్వకుండా అకాల వృద్ధాప్యం నుండి చర్మాన్ని రక్షిస్తుంది ఈ పౌడర్ అనేది. ఫ్రీ రాడికల్స్ని తటస్థీకరించటం దీని లక్షణం అన్నమాట. కొల్లాజెన్ ఉత్పత్తిని ప్రోత్సహించటం ద్వారా వృద్ధాప్య ప్రక్రియను నెమ్మదిస్తుందన్నమాట. ఇది మనకి త్వరగా వృద్ధాప్య ఛాయల్ని రాకుండా చేస్తుంది కొల్లాజెన్ అనేది మన చర్మానికి. చూస్తున్నారు కదండి పౌడరు, నేను బౌల్లో అన్నీ మిక్స్ చేసిన పౌడర్ అనమాట. ఈ పౌడరు నేను స్పూన్తో తీసి కూడా మీకు చూపిస్తున్నాను. ఇది ఎలా కలుపుకోవాలి ఏంటి అనేది నెక్స్ట్ మనం చూద్దాము. ఇప్పుడైతే పౌడర్ని చూస్తున్నారు కదా, ఇది తరచుగా మనం చర్మానికి అప్లై చేసుకోవటం వల్ల ప్రకాశవంతమైన చర్మాన్ని మీ సొంతం చేసుకోవచ్చండి. పౌడర్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో, తొమ్మిది రకాలు ఇందులో మిక్స్ చేసినవండి. ఇది కేరళ నుంచి మనం అన్నీ కూడా తెప్పిస్తూ ఉంటాం కదా, అక్కడ నుంచి ప్యూర్ది ఇప్పుడే మనకి అందుబాటులోకి వచ్చిందండి. ఇన్ని రోజులు సర్వే చేసి మనం అలా టెస్టింగ్లో ఉంచాము. ఈ రోజునే మనకి రావటం జరిగింది. మనం వీడియో చేసి అప్లోడ్ చేద్దామని చెప్పి వీడియో చేస్తున్నానండి. ఇలా ఒక్క స్పూన్ తీసుకున్నాను చూడండి నేను ఆ పౌడర్ని. ఇప్పుడు ఇందులో మనం పెరుగు వేసుకొని కలుపుకుందామండి. ఫస్ట్ ఆప్షన్ నేను పెరుగుకిస్తానండి, పెరుగుతో చేసి చూపిస్తున్నాను. నెక్స్ట్ ఆ నెక్స్ట్ వేరే వాటితో కూడా కలిపి నేను ప్యాక్ అనేది చూపిస్తానండి. ఇలా పౌడర్ తీసుకొని మీరు ఏ ప్లేస్లో ఎంత ప్లేస్లో పెట్టుకోవాలనుకుంటారో అంత ప్లేస్కి తగినంత పౌడర్ తీసుకొని అంత మోతాదులో పెరుగును వేసుకొని కలుపుకొని చక్కగా మీ ఫేస్కి ఎక్కడ మీ హ్యాండ్స్కి కానివ్వండి, నెక్కి కానివ్వండి చక్కగా మీరు అప్లై చేసుకోవచ్చండి. యాంటీ బ్యాక్టీరియల్ మరి యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు పుష్కలంగా కలిగి ఉంటాయండి ఈ పౌడర్లో. మీకు ఇది మొటిమల బారి నుంచి విముక్తిని ప్రసాదిస్తుంది. వెంటనే మీకు మీకు ముఖం మీద మచ్చలు కానివ్వండి ఏమున్నా కూడా మొత్తం తుడుచుకొని పోతాయండి. ఒకటని కాదు, ప్లెయిన్గా సాఫ్ట్గా తెల్లగా అందమైన ముఖం మీ సొంతం అవుతుందన్నమాట. మీరు ఒక్కసారి ఈ పౌడర్ మీద నమ్మకాన్ని పెట్టి మీరు వాడుకున్నారు అంటే మీ అందం మీ సొంతం అవుతుందండి. ఎందుకంటే ఒక నమ్మకం అనేదే మనం నమ్మాలి. ఆ నమ్మకంతో మనం ఏదైనా సాధించగలుగుతామన్నమాట. నేను ఇంత నమ్మకంగా చెప్తున్నాను అంటే అది మీరు నమ్మి తీరాల్సిందే, మీరు వాడుకోవాల్సిందే, వాడుకొని మంచి రిజల్ట్ని మీరు చూడాల్సిందే. చూస్తున్నారు కదండి పెరుగుతోటి నేను పేస్ట్ని ఎలా తయారు చేస్తున్నానో. మీరు కొద్దిగా ఎక్కువ తక్కువ పెరుగు వేసుకున్నా, ఎక్కువ తక్కువ కొంచెం పౌడర్ వేసుకున్నా ఏమీ పర్వాలేదండి. ఎలా కలుపుకున్నా కూడా ఇది కరెక్ట్గా కలుపుకోవాలేమో, తూకం తక్కెడ తూగినట్లు అట్లా ఏమీ ఉండదండి. కొంచెం అటు ఇటుగా మీరు కలుపుకున్న అప్లై చేసుకోవచ్చండి. ఈ ప్యాక్ అనేది ఇలా పెరుగుతో కలుపుకున్నదైనా మీరు ఒక వారం రోజులు ఫ్రిడ్జ్లో, మీరు బిజీగా ఉన్న వాళ్ళైతే వారం రోజులు ఫ్రిడ్జ్లో కలిపి పెట్టుకొని మీరు అప్లై చేసుకోవచ్చండి. మళ్ళీ వారం తర్వాత మళ్ళీ కలుపుకోండి, ఫ్రెష్గా తాజాగా ఉంటుంది. అంతేకాని ఒక నెలైనా ఎక్కడికి పోదు ఉంటుంది. ఎందుకంటే పౌడర్ మీ చేతుల్లో ఉన్నప్పుడు మీరు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కలుపుకుంటే, ఖాళీ టైం కనుక ఉన్నట్లయితే అలా కలుపుకొని మీరు పెట్టుకున్నారంటే మీరు మంచి రిజల్ట్ని, ఏదైనా ఫ్రెష్ ఫ్రెషే కదా పౌడర్ మీ దగ్గర ఉన్నప్పుడు చక్కగా మీరు అలా ఎప్పటికప్పుడు కలుపుకొని పెట్టుకున్నా ఓకే అండి. లేదంటే వారానికి ఒక్కసారి అలా గ్లిజరిన్ మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే మా పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి ఆర్డర్ చేసుకోండి. లేదు అసలు మీరు కొనుక్కోలేరు వద్దు అనుకున్నారనుకోండి, పౌడర్ ఒకటే కొనుక్కున్నారనుకోండి స్కిప్ చేసేసేయండి, ఏం పర్వాలేదండి. ఈ పౌడర్ మంచి రీజనబుల్ రేట్లోనే మీకు అందుబాటులో ఉందండి మా దగ్గర, మా పద్మాస్ ప్రోడక్ట్స్లో. తప్పకుండా తీసుకొని మీరు చక్కగా యూస్ చేసుకోండి, మంచి రంగుని పొందండి. వేరొకటి చూపిస్తున్నానండి. ఇప్పుడు అది పెరుగుతో చూపించాను కదా, ఇంకో చిన్న బౌల్లో నేను చూపిస్తున్నాను, రోజ్ వాటర్తో చూపిస్తున్నానండి. ఈ రోజ్ వాటర్ తోటి కూడా కలుపుకోవచ్చు. మీరు ఆయిలీ స్కిన్, డ్రై స్కిన్ వాళ్ళు ఉంటారు కదండి, అలా మీరు ఆయిలీ స్కిన్ ఉన్నవాళ్ళు ఈ రోజ్ వాటర్ తోటి మీరు పెట్టుకోండి, డ్రై స్కిన్ వాళ్ళు పెరుగుతో పెట్టుకోండి అమ్మా.
అలా కాంబినేషన్ స్కిన్ ఉన్నవాళ్ళు ఏదైనా పెట్టుకోవచ్చు. చూడండి, రోజ్ వాటర్ కూడా నేనేం కరెక్ట్గా వేయట్లేదండి. పేస్ట్ మనకి ఎలా అప్లై చేసుకోవటానికి వీలుగా ఉంటుందో అంత రోజ్ వాటర్ మనం మిక్స్ చేసుకోవాలి. పేస్ట్ అలా లిక్విడ్ లాగా రావాలండి. అలా వచ్చిన తర్వాత మనం అప్లై చేసుకుని, నేను జస్ట్ కొంచెమే చూపిస్తున్నానమ్మా, ఎందుకంటే మీకు ఎక్కువ చూపించాను అనుకో నాకు వేస్ట్ అయిపోతుంది కదా, అందుకని చెప్పి మీకు జస్ట్ ఐడియా కోసం చూపించాలి కాబట్టి నేను చూపించాను. అది పక్కన పెట్టేశానండి. పెరుగుతోటి రోజ్ వాటర్ తోటి కలిపి చూపించేశాను కదండి, అయిపోయింది. ఎలా ఉంటుంది అనే ఒక ఐడియా కోసం అండి. మీరు కలుపుకొని చూడలేరు కదా, మీరు క్లియర్ కట్గా చూసారు అంటే మీరు ఒక అవగాహన వస్తుంది మీకు, కొనుక్కొని మీరు పౌడర్ని మీరు చేసుకోవచ్చు కదా, అందుకనే నేను అలా చూపిస్తున్నానండి. ఇప్పుడు పాలతోటండి, పచ్చి పాలతోటి ఈ పేస్ట్ని తయారు చేసుకోవాలి. ఒక్క స్పూన్ వేస్తున్నానండి నేను, రెండు అర స్పూన్లుగా వేశాను కదా, ఒక్క స్పూన్ వేసి నేను ప్యాకెట్ పాలు పోస్తున్నాను. మీరు ఏ పాలైనా పోసుకోవచ్చు అండి, ఆవు పాలైనా పోసుకోవచ్చు. ఆవు పాలు అయితే ఇంకా మంచిదండి. అలానే గేదె పాలు కానీ ఏవైనా సరే వేసుకొని అన్నిటిల్లో మీరు గ్లిజరిన్ అనేది ఒక త్రీ డ్రాప్స్ ఫోర్ డ్రాప్స్ వేసుకోండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. అదొకటి. గ్లిజరిన్ అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. రోజ్ వాటర్ కానివ్వండి, అన్నీ ఫ్రెష్గా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. చూశారు కదా, పాలతో కలిపింది నేను హ్యాండ్ మీద అప్లై చేస్తున్నానండి. ఈ పేస్ట్ అనేది మన స్కిన్ మీద అప్లై చేస్తే ఎలా ఉంటుంది అనేది మీకు ఒక ఐడియా ఉండాలి కాబట్టి నేను చూపిస్తున్నానండి. చూడండి ఎంత అందంగా ఉందో. ఇది చల్లగా ఉంటుందండి. మనం ఐస్ ముక్క తీసుకొని మన స్కిన్ మీద పెట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. మీరు వృద్ధాప్య ఛాయలే కాదండి, మీరు మంచి రంగుని కలిగి ఉంటారు. ఇది అప్లై చేసినందువల్ల మీకు ఒక ముడత అనేది ఉండదండి, ఒక మొటిమ అనేది ఉండదు, మచ్చలు కూడా మటుమాయమైపోతాయండి. పిల్లల దగ్గర నుంచి చాలామంది అడుగుతున్నారు మా పిల్లలు కలర్ తక్కువ ఉన్నారు అని చెప్పి. పది సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి అందరూ వాడుకోవచ్చు అండి. ఇంకా చిన్న పిల్లలు కూడా సెవెన్ ఇయర్స్ నుంచి కూడా వాడుకోవచ్చు. కాకపోతే చేతి మీద ప్యాచ్ టెస్ట్ చేసుకొని మీరు వాడుకోండి, ఎందుకైనా మంచిదండి. ఇది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుందండి ఈ పౌడర్ అనేది. మన శరీరం నుండి విషాన్ని తొలగించేసి స్పష్టమైన చర్మాన్ని మనకు అందిస్తుంది అన్నమాట. ముఖ్యంగా డార్క్ స్పాట్స్ అనేవి అస్సలు లేకుండా మాయం చేసేస్తుందండి ఈ పౌడర్ అనేది. ఇక ఇప్పుడు చూశారు కదండి, మూడు రకాలు నేను చేసి చూపించాను మీకు. నేను హ్యాండ్ మీద చూపిస్తున్నాను, తర్వాత ముఖం మీద కూడా అప్లై చేసి చూపిస్తానండి ఎలా ఉందనేది. చూస్తున్నారు కదా, చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఏదైనా సరే నేను చూసిన తర్వాత, అది నాకు నచ్చిన తర్వాత, నేను వాడిన తర్వాత, పది మందికి వాడిన తర్వాత మాత్రమే మీ ముందుకు తీసుకొస్తానండి. అసలు అది ఒంటి మీద వేసుకుంటుంటే మనకు హాయిగా నిద్రపోవాలని అనిపిస్తుంది అనమాట. అంత చల్లగా కూల్గా ఉందన్నమాట. ఇది ఇంకొక ముఖ్యమైన విషయం అండి. బొల్లి సమస్యతో బాధపడే వాళ్ళు ఉంటారు కదా, బొల్లి వస్తుందేమో, మా వంశంలో ఉంది, నాకు కూడా వస్తుందేమో అని చిన్నగా స్టార్ట్ అయ్యి ఇప్పుడే ఒక చుక్కలాగా కనిపించి ఒళ్ళంతా పాకిపోతుందేమో బొల్లి అని చాలామంది బాధపడుతూ భయపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా వాడుకోండి. మీకు బొల్లి అనేది రాకుండా తగ్గిపోతుందండి. శుభ్రంగా రానివ్వకుండా మీ చర్మం ఆ బొల్లిని కూడా తరిమి కొడుతుందన్నమాట ఈ పౌడర్ మీరు వేసుకున్నందువల్ల. ఇక ఇదండి ఈ పౌడర్ గురించి మూడు రకాలు నేను చూపించాను కదండి. మీరు నల్లటి చర్మం ఉన్నవాళ్ళు, తెల్లటి చర్మం కావాలి అనుకునే వాళ్ళు ఇది వాడుకోవచ్చు. మీ చర్మం ప్రకాశవంతంగా కావాలి, తెల్లగా ఉన్న వాళ్ళ చర్మం కూడా డ్రై అయిపోయి అలా ఉంటుంది కదా, వాళ్ళు కూడా చక్కగా వాడుకోవచ్చు. మీకు ఎన్ని వాడినా పిగ్మెంటేషన్ పోవటం లేదు అనుకుంటే పిగ్మెంటేషన్కి కూడా ఈ పౌడర్ని వాడి మీరు తగ్గించుకోవచ్చు. చక్కగా ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్న ఈ పౌడర్ని మిస్ చేసుకున్నారు అంటే మీరు ఒక మంచి స్కిన్ని మిస్ అయినట్లేనండి. మీరు మంచి చర్మం కావాలన్నా, మీకు తెల్లటి చర్మం కావాలన్నా వెంటనే ఈ పౌడర్ని ఆర్డర్ చేసుకొని పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి మీరు వాడుకోండి. స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదండి, eight four double nine zero three four five six seven అని. ఆ నెంబర్కి వాట్సాప్లో హాయ్ పెడితే చాలండి, మా లిస్ట్ మీకు ఫార్వర్డ్ అవుతుంది. మీకు కావాల్సినవన్నీ కొనుక్కోవచ్చు. హ్యాండ్ మీద అప్లై చేసి చూపించాను కదండి, ఫేస్ మీద కూడా జస్ట్ మీకు ఐడియా కోసం చూపిస్తున్నాను. ఆ ప్యాక్ అనేది ఎలా ఉంటుంది మన స్కిన్కి అప్లై చేసుకుంటే అనేది ఒకసారి చూడండి. అలా ఫేస్ మీద అప్లై చేసుకుంటే మన స్కిన్ అనేది అందంగా వచ్చేస్తుందండి. ఎంత అందం అంటే ఇక అది చెప్పలేమన్నమాట. మీరు వాడితేనే మీకు ఆ అందం అనేది తెలుస్తుందండి. ఈ పౌడరు అరగంట తర్వాత చూడండి, ఫేస్ మీద బాగా ఆరిపోయింది కదా, ఇలా వస్తుందండి ఆరిపోయిన తర్వాత ఆ పౌడర్ అనేది.
చూసారు కదండి ఎంత సింపుల్గా తయారు చేసుకున్నామో. ఈ పౌడర్ అంతా రెడీ చేసి మా దగ్గర ఉంటుందండి. మీరు ఈ పౌడర్ని మా దగ్గర నుంచి తీసుకొని మీ స్కిన్కి ఏదైతే బెస్ట్ అనుకుంటారో, రోజ్ వాటరా, లేదంటే పచ్చిపాల, లేదంటే పెరుగా, వీటిలో మీకు ఏది మీ స్కిన్కి సెట్ అవుతుందో చూసుకొని మీరు అందులో కలుపుకొని ఇది ప్రతిరోజు కూడా ప్యాక్లా వేసుకోవచ్చండి. మరీ కుదరదు అనుకునే వాళ్ళు వారంలో మూడు సార్లు వేసుకోండి. మీ రంగును మార్చుకోండి, మీ వృద్ధాప్య ఛాయల్ని దరిదాపులకు రాకుండా చేసుకోండి. ఇది పది సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చండి. కాకపోతే నేను చెప్పే ప్రతి ఒక్క వీడియోలో మీకు ఏం చెప్తున్నానంటే, చేతి మీద ప్యాచ్ టెస్ట్ అనేది ఫస్ట్ చేసుకోండి. ఏ ప్యాక్ అయినా సరేనండి, మీరు బయట నుంచి ఏదైనా కొనుక్కొచ్చుకున్నా కూడా మీరు హ్యాండ్ మీద ఒక పది నిమిషాలు పెట్టుకొని చూసి మీకు చేతి మీద బాగుంది అని అనుకున్న తర్వాతే ఫేస్ మీద. ఎందుకంటే గబుక్కుని ఫేస్ మీద కొందరు డెలికేట్ స్కిన్ ఉంటుంది కదా, వాళ్ళకి పడలేదనుకోండి, అప్పుడు ఇబ్బంది పడకుండా నేను ముందుగా ముందు జాగ్రత్త కోసం చెప్తున్నానండి. హ్యాండ్ మీద పెట్టుకున్నాకే అది వాష్ చేసుకున్న తర్వాత బాగుంది అనుకున్న తర్వాత ఫేస్ ఫేస్ మీద మీరు అప్లై చేసుకోండి. ఈ పౌడర్ని తీసుకొని మీరు ఎన్ని రోజులైనా నిల్వ ఉంచుకోవచ్చండి మీ ఇంట్లో. నేను చూపించిన విధంగా ఒక్కొక్క స్పూన్ కలుపుకొని మీకు ఏ ఏ ప్లేసుల్లో కావాలో నెక్కి, ఫేస్కి, హ్యాండ్స్కి ఎక్కడ కావాలన్నా కూడా మీరు అప్లై చేసుకోవచ్చండి. ఎంతో మంచి రిజల్ట్ని మీరు పొందొచ్చు. మిస్ అవ్వనే అవ్వద్దండి. వీడియోని మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం ఫుల్ వీడియోని మళ్ళీ వెనక్కి వెళ్ళైనా చూడండి. అంతేకాని ఇది పెట్టుకొని ఒక అరగంట సేపు ముఖానికి ఆరిందాకా ఉంచుకోండి. నేను క్లియర్గా వీడియోలో చెప్తున్నానండి. మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసి ఇది ఎలా యూజ్ చేయాలి అని మాత్రం అడగద్దండి. ఇది ఈ పౌడర్ మీరు కొనుక్కున్న తర్వాత నేను ఎలా యూజ్ చేయాలి అనేది నేను క్లియర్గా వీడియోలో చూపించానండి. వీడియో చూసే కదా మీరు ఆర్డర్ చేసుకుంటారు. మళ్ళీ కొనుక్కున్న తర్వాత మళ్ళీ కాల్ చేసి ఇది ఎలా యూజ్ చేయాలి అని మళ్ళీ మళ్ళీ అడిగితే మాకు డబుల్ పని కదండి. వీడియోస్లో నేను క్లియర్గా చెప్తున్నాను కదా, ఈ పౌడరు పెరుగులో కానీ రోజ్ వాటర్లో కానీ పచ్చి పాలతో కానీ కలుపుకోండి. కొద్దిగా గ్లిజరిన్ వేసానండి, అది వద్దు అనుకునే వాళ్ళు స్కిప్ చేసేసుకోండి. ఈ పౌడర్లో అవి మీకు ఏ ఏ టైపు మీకు సెట్ అవుతుందో మీ స్కిన్కి అది కలుపుకొని మీరు పెట్టేసుకోండి. అరగంట సేపు ఉంచుకోండి. వారంలో రోజు పెట్టుకోవచ్చండి. అలా కుదరని వాళ్ళు వారంలో మూడు సార్లు పెట్టుకోండి. అరగంట అయిన తర్వాత మీరు చక్కగా గోరువెచ్చటి నీళ్ళు కానీ చల్లటి నీళ్ళు కానీ పెట్టి వాష్ చేసేసుకోవచ్చండి. ఇది ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు అందరూ పది సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు పెట్టుకోవచ్చండి. ఇంకా ఫుల్ డీటెయిల్స్ మీకు ఇచ్చేసాను. మీరు మాత్రం మళ్ళీ కాల్ చేసి ఇది ఎలా వాడాలి మేడం అని మాత్రం దయచేసి అడిగితే నేను వీడియోలో చెప్పాను కదండి, నేను చెప్పననే చెప్తానండి. ఎందుకంటే నాకు నోరు నొప్పి పుడుతుందండి చెప్పాలంటే, అందుకోసం అర్థం చేసుకోండి ప్లీజ్. రిక్వెస్ట్గానే మీకు చెప్తున్నానండి. చూశారు కదా ఈ పౌడరు మీ రంగుని మార్చే పౌడరు. మీ రంగు మారిపోవాలంటే ఈ ఒక్క పౌడర్ చాలండి. తొమ్మిది రకాలతో తయారు చేసిన పౌడరు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. అలానే వీడియో చూస్తూ ఒక్క లైక్ కొట్టండి. మీరు లైక్ కొట్టినందువల్ల మరో పది మందికి మన వీడియో అనేది చేరువవుతుందండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియోస్ అన్నీ కూడా మీకు రావటం జరుగుతుంది. మంచి మంచి బ్యూటీ టిప్స్ కానివ్వండి, మంచి మంచి వీడియోస్ అన్నీ నా ఛానల్లో ఉన్నాయి. ప్రతి ఒక్కరూ Padma Pulivarthi Vlogs అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. హలో అండి, పద్మాస్ హెయిర్ ఆయిల్ అండి. ఎంత సక్సెస్ అయిందో మీ అందరికీ తెలుసు కదండి. మీ పిల్లలకి జుట్టు తెల్లగా వస్తుందా చిన్న వయసులోనే? మీకు కూడా జుట్టు తెల్ల జుట్టు వచ్చేస్తుందా అప్పుడే? మీ తెల్ల జుట్టు రాకుండా ఉండాలి అంటే పద్మాస్ హెయిర్ ఆయిల్ని వాడి నల్లగా తయారు చేసుకోండి మీ జుట్టుని. మీకు వచ్చిన తెల్ల జుట్టు కూడా గ్రే కిందకి మారిపోయి బ్లాక్గా మారిపోతుందండి. అసలు తెల్ల జుట్టునే రాకుండా చేస్తుంది. ఇప్పుడు తెల్ల జుట్టు వచ్చే వాళ్ళకి పది సంవత్సరాలు వెనక్కి నెడుతుందండి. ఈ హెయిర్ ఆయిల్ అనేది అంత సక్సెస్ అయింది, అంత బా మంచి రిజల్ట్ని తీసుకొచ్చింది. ప్రతి ఒక్కరు కూడా వాడుతున్నారు. అలానే డాక్టర్స్ కూడా మా హెయిర్ ఆయిల్ వాడుతున్నారండి. సూపర్ డూపర్ సక్సెస్ తోటి ముందుకు సాగుతుంది పద్మాస్ హెయిర్ ఆయిల్ అనేది. ఈ హెయిర్ ఆయిల్ని వాడుకొని మీ జుట్టుని కాపాడుకోండి. నల్లటి జుట్టుని మీ సొంతం చేసుకోండి. ఒత్తైన జుట్టుని, పొడవైన జుట్టుని మీ సొంతం చేసుకోండి. పద్మాస్ హెయిర్ ఆయిల్ అండి, అందరికీ అందుబాటులో ఉంటుంది. మా మా దగ్గర ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది పద్మాస్ ప్రోడక్ట్స్లో. మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీకు కొరియర్ ద్వారా మేము పంపించడం జరుగుతుందండి. మిస్ అవ్వద్దండి, లేట్ చేయొద్దండి. లేట్ చేసే కొద్దీ మీ జుట్టుని మీరు కోల్పోతారు. త్వరపడండి, పద్మాస్ హెయిర్ ఆయిల్ని వాడుకొని మంచి రిజల్ట్ని పొందండి. చూశారు కదండి పద్మాస్ హెయిర్ ఆయిల్.